నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో తాను చేస్తున్న లాయర్ వృత్తిని పక్కన పెట్టి ప్రకృతి వ్యవసాయం చేపట్టి రైతాంగానికి స్ఫూర్తిగా నిలుస్తున్న కర్నూలు జిల్లాకు చెందిన లాయర్ కృష్ణారెడ్డిపై ప్రత్యేక కథనం చూసేద్దాం పదండి. ఆహారం రసాయనాలమయం అవుతూ ఉండడం, విష రసాయనాలతో పండిన ఆహారం ద్వారా అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉండటం, అలాగే పెట్టుబడులు పెరిగి దిగుబడి లేక రైతుకు సాగు గిట్టుబాటు కాని పరిస్థితులను కర్నూలు జిల్లాకు చెందిన కృష్ణారెడ్డి కళ్లారా చూశారు. ఈ నేపథ్యంలో తాను చేస్తున్న న్యాయవాది వృత్తిని వీడి నేడు ప్రకృతి వైపు పయనం సాగించారు. తన వంతు సామాజిక బాధ్యతగా రైతుల్లో మేల్కొలుపు తీసుకొచ్చి ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న లక్ష్యంతో సేద్యం మొదలుపెట్టారు. ఔషధం, పోషకం, ఆరోగ్యం అందించే దేశీయ వరి వంగడాలను సాగుకు ఎన్నుకున్నారు. తనకున్న మూడు ఎకరాల పొలంలో పది రకాల దేశీ వరి వంగడాలను ప్రయోగాత్మకంగా పెంచుతూ సత్ఫలితాలను సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ సాగుదారు.
న్యాయం కోసం నల్లకోటు వేసుకొని న్యాయస్థానాలలో వాదించేటటువంటి ఓ వ్యక్తి వ్యవసాయం చేస్తే ఏ రకంగా ఉంటుంది? విప్లవాత్మకమైనటువంటి మార్పులతో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఓ న్యాయవాది. మరి ఎందుకు ఇలా చేస్తున్నాడో, ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఒకప్పుడు న్యాయవాదిగా ఉన్నారు, మరి ఇప్పుడేమో రైతుగా అవతారం ఎత్తారు. ఎట్లా అనిపిస్తుంది, ఎందుకు వచ్చింది ఈ మార్పు మీకు?
నేను నాకు ఈ సంతజుటూరు అంటే మాది, నా పేరు కృష్ణారెడ్డి, నాది కర్నూలు జిల్లా బండాత్మ మండలం సంతజుటూరు గ్రామం. అయితే నాకు నేను విద్యార్థి దశ అయిపోయిన తర్వాత నేను న్యాయవాదిలో వృత్తిలో ఉన్నప్పుడే నాకు ఒకటి హెచ్పి పెట్రోల్ బంక్ వచ్చింది. నాకు హెచ్పి పెట్రోల్ బంక్ మా స్వగ్రామంలో ఉంది. అయితే నేను ఒక అంబులెన్స్ లాగా పెట్టి నాకు ఎస్పీ రెడ్డి సార్ ఒక కారు ఇచ్చింటే దాన్ని అంబులెన్స్ లాగా పెట్టినాను. అంబులెన్స్లో నేను దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది గర్భిణీ స్త్రీలను నేను అర్ధరాత్రిలో పూట ఒంటి గంట రెండు మూడు ఎప్పుడు ఫోన్ చేసినా నేను వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఒక ఆశా వర్కర్ను తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకరినొకరిని ఎక్కించుకొని నా కారులోనే ఫ్రీగా ఏ ఛార్జీ లేకుండా నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చేవాడిని. ఆ హాస్పిటల్లో చేర్చినప్పుడు రాత్రిళ్ళప్పుడు వాళ్ళు సరైనటువంటి ప్రసవం జరగక గవర్నమెంట్ హాస్పిటల్లో కొంతమంది ఇక్కడ కాదు కర్నూలు పోండి అంటుంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లోకి తీసుకురమ్మంటే అక్కడికి తీసుకుపోతుంది. హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత ఈ ముసలుళ్ళు వాళ్ళ అమ్మడు వచ్చినటువంటి బంధువులు వాళ్ళు ఉంటారు కదా స్త్రీలు, వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఏమి ఇట్లా వచ్చింది కాలము, ఇంతకుముందుకు మేము పనులు చేసుకునేటప్పుడు చేనులోనే వ్యవసాయం చేసుకుంటేనే మేము ప్రసవించే వాళ్ళము, ఇప్పుడు ఇంత వచ్చింది, మేము ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టాలంటే మా బీద పరిస్థితుల్లో మేము ఏడ ఖర్చు పెడతామని అట్లా ఆలోచన చేసుకుంటూ బాధపడేవాళ్ళు. ఏమావు నిజంగా ఇంతకుముందుకు పాతకాలంలో ఇప్పుడంటే ఇద్దరు ముగ్గురు పిల్లలకే దాన్ని ఆపరేషన్ చేపిస్తున్నారు కదా. పాతకాలంలో మా అబ్బల కాలంలో అప్పుడు పన్నెండు మంది, పదహైదు మంది, పదమూడు మంది అట్లా పుట్టేవాళ్ళు పిల్లలు కూడా, వాళ్ళను పోషించుకుంటున్నారు. కానీ ఇట్లాంటి ఖర్చులు లేవు కదా అని నేను ఆలోచన చేస్తే ఈ ప్రకృతి వ్యవసాయంలో వల్ల పోషకాలు అంది మంచిగా ఆరోగ్యంగా ఉంటారని విన్నాను. అట్లాంటప్పుడు నేను ఇట్లా హెచ్ఎం టీవీలో ఇట్లాంటివి వచ్చినటువంటి అయితే మిగతా టీవీలలో కొన్ని కొన్ని యూట్యూబ్లలో సెర్చ్ చేసి నేను దాని యొక్క ఏమి ప్రకృతి వ్యవసాయం అంటే చూస్తే పాలేకర్ గారి శిష్యులైనటువంటి విజయరామ్ గారు అని ఉన్నారు. అతని వీడియోలు చూశాను. చూస్తే ప్రకృతి వ్యవసాయం చేయాలన్నారు. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఎట్లా, ఫస్ట్ దేశవాళీ ఆవు తెచ్చుకోవాలన్నారు. దేశవాళీ ఆవుకు అంటే మామూలు ఆవు తెచ్చుకోవచ్చు కదా అనుకున్నాం. అంటే దేశవాళీ ఆవుతో మనం రీసెర్చ్ చేస్తే దేశవాళీ ఆవులో ఒక గ్రాము పేడలో, దేశవాళీ ఆవు యొక్క గ్రాము పేడలో రెండు వందల నుంచి మూడు వందల వరకు నేలకు మంచి చేసేటువంటి సూక్ష్మక్రిములు ఉంటాయంట. మే వేరే ఆవులలో అట్లా ఉండదు ఆ పేడలో. కాబట్టి ఈ పేడ నుంచి ఇది ఆవు పేడ, ఈ దేశవాళీ ఆవు యొక్క పేడ, దేశవాళీ యొక్క మూత్రం, ఆవు యొక్క మూత్రంతో జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ద్వారానే ఈ పంటలు పండియాలి. రసాయనాలు లేకుండా రసాయనికేతర వ్యవసాయం ఇది. కాబట్టి ఈ దిగుబడి ఎట్టు వస్తుందో నేనని అనుకుంటుంటిమి. ఫస్ట్ నేను ఒక ఎకరా వేద్దామని అనుకున్నాను. ఈ వ్యవసాయం చేయాలంటే వేరే వాళ్ళ చేళ్ళు అంటే రసాయనిక ఎరువులు వాడినటువంటి చేళ్ళ నుంచి నీళ్ళు రాకుండా మామూలుగా ఉండాలి. ఇది బోరు ఉండని ఉండాలా, వేరే ఉండాలా. నేను ఇక్కడ నాకు ఒక మూడు ఎకరాలు ఉంది, ఇది అని కేస్ కెనాల్ దగ్గర అని ఈ చేను కూడా ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు మెయిన్ రోడ్లో ఉండాలి, నలుగురు చూడాలి, చూస్తే కూడా ఎట్లుంటుంది ఏం కథ, వాళ్ళు కూడా నాకు సలహాలు ఇస్తారనే ఉద్దేశంతో వేసినాను. ఇది ఫస్ట్ నేను రత్నచోడు అనే విత్తనము పాణ్యం దగ్గర వరప్రసాద్ రెడ్డి అని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను, అతని దగ్గర విత్తనం తెచ్చినాను. ఒక ఎకరా వేసి చూద్దాం ఫస్ట్ అనుకున్నాను. అయితే ఒక ఎకరా వేసిన తర్వాత ఇక్కడనే దగ్గరలో గడేమల మండలంలో పెసరాయి గ్రామంలో హరి అని మా ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. అన్న నా దగ్గర కొన్ని విత్తనాలు ఉన్నాయి, దీన్ని నాకు ఎక్కడ వేరే చోట పొలం దొరకలేదు, దొరికినా కానీ పొలం అట్లా ఉండదు కదా, ఇది సపరేట్ ఉంది, ఇదైతే నలుగురు చూస్తారు బాగుంటుంది అనే ఉద్దేశంతో విత్తనం సేకరించి ఈ ఇంకొక రెండు ఎకరాలను కూడా వేసినాం. అయితే ఒక ఎకరాలో రత్నచోడు అనే విత్తనం వేసినాం, ఇంకో హాఫ్ ఎకరా హాఫ్ ఎకరాలో ఒక కాలబట్టి అని వేసినాం, ఒక దాంట్లో ఒక హాఫ్ ఎకరాలో చిట్టి ముత్యాలు వేసినాం, ఒక హాఫ్ ఎకరాలో రమ్మగలు అని వేసినాం, మిగతా ఆరు ఎకరా ఒక ఆరు ఎకరాలో ఆరు రకాలు అంటే పంచరత్న, ఇల్లంబి సాంబ, అంబి మెహరు, పుంగారు, ఇట్లా పది రకాలు మేము విత్తనాలు సేకరించి బహుమలై ఇట్లా విత్తనాలు వేసినాం. ఇవి కొంచెం కొంచెం విత్తనం దొరికింది కాబట్టి ఈ విత్తనాభివృద్ధి కోసం వేసుకున్నాం. మేము కూడా ఏమనుకున్నామంటే ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు ఎట్లా ఏం మందులు కొట్టాలా, ఏం చేయాలంటే మేము ఏం కొట్టినామంటే ఆవు జీవామృతం, ఘనజీవామృతం కొట్టినాం, పులిసిన మజ్జిగ కొట్టినాం. తర్వాత దీనికి ఏం చేసినాము, వేప నూనె కొట్టినాం, కానుగ నూనె కొట్టినాం. వీటి ద్వారానే స్వచ్ఛందంగా పండించినాం అన్నమాట. దీనివల్ల ఆరోగ్యాలు ఉంటాయి. ఈ ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా ఈ మేము విత్తనం ఇచ్చి వాళ్ళకి ఏదైనా బోర్లు ఉండి ఆసక్తికరంగా ఉంటే వాళ్ళను కొంచెం మోటివేట్ చేసి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించాలని మేము కోరుకుంటున్నాం. మనం ఎంత చేసినా ఇప్పుడు నేను కారులో తీసుకుపోయినంత మాత్రాన వాళ్ళు ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టుకుంటే నేను సాయం చేసి కూడా వేస్ట్ కదా. వాళ్ళే ఈ ఆహారం తిన్నారనుకో, సాధారణంగా ప్రసవించితే నేను నలభై యాభై వేలు కానుపుకు నేను వాళ్ళకి మిగిలిచ్చినట్టే కదా. ఆ ఉద్దేశంతో నేను నేను ఫస్ట్ వ్యవసాయం చేస్తే వేరే వాళ్ళు చేస్తారు, నాకు తెలియకుండా నేను చెప్తే వాళ్ళు చేయలేరు కదా. అందుకని నేను ప్రకృతి వ్యవసాయం చేయడానికి పూనుకున్నాను.
ప్రకృతి విధానంలో దేశీ వరి వంగడాలను సాగు చేసేందుకు చక్కటి ప్రణాళికను తయారు చేసుకున్నారు కృష్ణారెడ్డి. మొదటగా నిపుణుల సలహాలను, సూచనలను తీసుకున్నారు. అనంతరం అందుబాటులో ఉన్న విత్తనాలను సేకరించారు. ప్రకృతి సేద్యం కాబట్టి ఓ దేశీ ఆవును కొనుగోలు చేశారు. తాను చేస్తున్న ఈ ప్రయోగాల సాగు తోటి రైతులను ఆలోచింపచేయాలన్నది కృష్ణారెడ్డి ఉద్దేశం. అందుకే రహదారికి పక్కనే ఉన్న పొలాన్ని సాగు కోసం ఎన్నుకున్నారు. ముందుగా పొలాన్ని దున్నుకుని ఘనజీవామృతం చల్లుకుని సాగుకు అనువుగా మార్చుకుని పంట సాగు మొదలుపెట్టారు. ప్రస్తుతం పంట తీరును చూస్తూ మురిసిపోతున్నారు ఈ సాగుదారు. రసాయనాల ఊసే లేకుండా కేవలం గో వ్యర్థాలతో చేస్తున్న సేద్యం తనకు ఎంతో సంతృప్తిని అందిస్తుందని అంటున్నారు కృష్ణారెడ్డి.
న్యాయవాద వృత్తిలో ఉన్న మీరు ఇప్పుడు పొలంలో దిగి వ్యవసాయం చేస్తున్నారు, అది కూడా సేంద్రియ పద్ధతుల్లో కానివ్వండి లేదా ప్రకృతి వ్యవసాయం కానీ, ఎలా అనిపిస్తుంది? అందరినీ మిమ్మల్ని ఎగతాళి చేయలేదా?
నన్నైతే ఎవరు ఎగతాళి చేయలేదు. కానీ దిగుబడి ఇంత వస్తుంది, ఐదు మూటలు ఫస్ట్ వచ్చే పది మూటలు వస్తాయని చెప్పి అని అనుకుంటున్నారు. కానీ నేను ఫస్ట్ ఏం చేసినానంటే దుక్కిలో ఫస్ట్ ఆవు పేడ తీసుకొచ్చి వేరే సాడ విక్రయించి తీసుకొచ్చి కొనుక్కొచ్చి ఫస్ట్ నాలుగు ట్రాక్టర్లు ఒక వదిలినాను. తర్వాత దుక్కిలో నీళ్లు పెట్టిన తర్వాత జీలుగా వదిలినాను. జీలుగా వదిలినాక దాన్ని దుక్కిలో చేసినాం. తర్వాత మేము జీవామ ఘనజీవామృతం తయారు చేసుకుంటూ దాంట్లో ఘనజీవామృతం తయారు చేయడానికి కూడా ఎక్కువ ఖర్చు కాదు. ఏమవుతుంది, రెండు కేజీల శనగపిండి, రెండు కేజీల బెల్లము, కొంచెం పుట్టమన్ను తెచ్చి కలిపి పెడితే ఇంటికి నీడలో షెడ్డులో వేసి పెడితే అవి కోళ్ళు ఉంటాయి, అవి గెలుకుతూ ఉంటాయి. లేకుంటే మనం తిప్పేస్తూ ఉంటాం. దాన్ని తీసి పెట్టుకొని దీనికి అప్పుడప్పుడు ఎవరైతే రసాయనిక వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళు పదహైదు రోజులకు ఎట్లా యూరియా అమ్మోనియా అందిస్తారో ఆ విధంగానే మేము ఘనజీవామృతం భూమికి అందించడం జరిగింది. ఇంకా వచ్చినారు, ఇది కంకి వచ్చేంత వరకు ఏమనలేదు రైతులు, ఎట్లా వస్తుందో ఏం కథనో ఊరికే చూస్తూ ఉన్నారు. ఇక్కడ అది కాక ఇక్కడ పరమటూరు ఇక్కడ జంక్షన్ కాబట్టి మా ఊరు, ఇట్లా పరమటూరు పోయేతలకు మెయిన్ రోడ్లో పోయేతలకు చూస్తలకు ఈ కాలబట్టిని చూస్తే నల్లగా కనపడి వాళ్ళు ఏంది ఇట్లా ఉంది అని అడిగి వచ్చి చూసి కంకిరిచిన తర్వాత ఏమి ఇట్లా ఉంది వ్యవసాయం, ఇది బాగానే ఉంది, ఆశాజనకంగా ఉంది అన్నారు. నాకు ఇప్పుడు ఎకరా పది సెంట్లు పదహైదు సెంట్లు ఉంటుంది పైది, అది ముప్పై బస్తాలు వచ్చింది రత్నచోడు అనే విత్తనం. నాకే ఆశ్చర్యమైంది, రైతులు కూడా చాలా మంది ఆశ్చర్యపోతున్నారు.
అంటే పదహైదు సెంట్లకు ముప్పై బస్తాలు వచ్చింది,
అంటే ఎకరా పదహైదు సెంట్లు, ఎకరా పదహైదు సెంట్లు మామూలు అయితే ఎంత వస్తుందో తెలియదు.
ఎకరా పది సెంట్లకు. మామూలుగా అయితే ఎంత వస్తుంది మా నష్టనాయలతో?
నేను ఈ సంవత్సరం ఫస్ట్ వేసినాను కాబట్టి అంత రాదనుకునే మేము కూడా. రైతులు కూడా ఇది చూసి చాలా మంది మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి చూసిపోతుంటారు. ఇట్లా కేసు కెనాల్కి వచ్చిన వాళ్ళు చూసి ఆశాజనకంగా ఉంది, ఇదే బాగుంది కదా, రేటు కూడా ఎక్కువ ఉంటుంది కదా, రైతులకు నష్టాలు ఉంటాయి కదా అంటారు. ఇప్పుడు ఈ అకాల వర్షాల వల్ల కూడా చాలా మందికి ముప్పై బస్తాల లోపల వచ్చింది. వాళ్ళకు ముప్పై వేలు పెట్టుబడి వచ్చి ముప్పై బస్తాలు వచ్చి మందులంగటోళ్ళకి ఏమి ఇస్తారు, కూలీలకు ఏమి ఇస్తారు, ట్రాక్టర్లకు ఏమి ఇస్తారు, తర్వాత వాళ్ళకు గుత్తకు తీసుకున్నటువంటి పొలం వాళ్ళకి ఏమి ఇస్తారు, వాళ్ళకి తినడానికి ఏమొస్తుంది? చాలా చాలా ఇబ్బంది పడుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే ఎంత అకాల వర్షాలు వచ్చినా ఏమొచ్చినా మొక్క అనేది కింద పడదు. కింద పడి మొలక, ఇప్పుడు అందరూ చాలా మంది ఈ వర్షాల వల్ల కింద పడి బరువు ఎక్కి మొలకలు వచ్చినాయి. మొలకలు వస్తే అమ్ముకోవడానికి కూడా చాలా గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కాబట్టి ఇవి ఎంతసేపు కింద పడవు, రైతుకు లాభం చేసేది, పశు సంపద పెరుగుతుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారని అనుకుంటున్నాం. ఈసారి అందుకే అందరూ చూస్తున్నాం, ఊరూళ్ళో తిరిగి మేము ఏపియాలనుకుంటున్నాం. చాలా మంది ఏమని అడుగుతున్నారంటే ఇవి వేసినంత మాత్రాన ఎవరు కొంటారు ఇవి అని అడుగుతున్నారు. మేము పాలేకర్ గారి శిష్యుడైనటువంటి విజయరామ్ గారి వీడియోలు చూసినాము. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రోజుకు లక్ష ఇరవై వేల మంది భక్తులు పోతారంట. ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేసినామని మనం ఏమన్నా వాళ్ళకి తెలిపితే మన విత్తనాన్ని వాళ్ళు కొంటారంట. కేజీకి యాభై రూపాయల లెక్క కొంటామంటున్నారు. ఈ కేజీ యాభై రూపాయలు కొన్నామని ఇప్పుడు బస్తా ఏడు మూలు ఏడు ఐదులు ముప్పై ఐదు, మూడు వేల ఐదు వందలు బస్తా పోతుంది. ఇంకా రైతు సంతోషంగా ఉండక ఏం చేస్తాడు? అందరు దీనికి మళ్ళుతారు. కానీ ఏం చేసుకోవాలంటే దేశీయాలు అవి తెచ్చుకుంటేనే ఈ వ్యవసాయం చేయాలి, లేకుంటే చేయడానికి లేదు.
మూడు ఎకరాల్లో సుమారు పది రకాల వరి వంగడాలను సాగు చేస్తున్నారు కృష్ణారెడ్డి. కాలాబట్టి, రత్నచోడి, ఇల్లపు సాంబ, అంబిమొహర్, అలాగే కబీరాజ్, బహుమలై, రమ్యగళి, చిట్టి ముత్యాలు వంటి పోషకాలు, ఔషధాలు కలిగిన వరిని పండిస్తున్నారు. ఈ రకాలు నూట ఇరవై నుంచి నూట యాభై మధ్య కాలపరిమితి కలిగినవని రైతు చెప్తున్నారు.
దగ్గర దగ్గర మూడు ఎకరాల్లో పది రకాలైనటువంటి పంటలు పండించారు. అంటే దీనికి సంబంధించి ఆల్రెడీ బాగా తెలుసుకొని వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుందని తెచ్చారా, లేదంటే ఊరికనే ఏదో ఒక విత్తనం తేవాలి, ఒక కొత్తదనాన్ని అందరికీ పరిచయం చేయాలని తెచ్చారా?
లేదు లేదు, ఇప్పుడు ఈ విత్తనం అనేది మనము అకాల వర్షాల నుంచి మనకు ఇబ్బంది లేకుండా పంట చేతికి రావాలంటే తక్కువ టైంలో ఉండాలి. అంటే ఇది ఇప్పుడు కాలబట్టి అనేది ఉంది, ఇది కాలబట్టి దీని యొక్క కాల పరిమితి నూట ముప్పై నుంచి నూట నలభై రోజులలో వచ్చేస్తుంది. ఇది ఇది ఎట్లుంటుందంటే ఈ కాలబట్టి ఫస్ట్ నుంచి నాటేసినప్పటి నుంచి నారు నల్ల నల్లగానే ఉంటుంది. పైకి వచ్చిన కంకి నల్లగానే ఉంటుంది, లోపల విత్తనం కూడా నల్లగానే ఉంటుంది, దీని బియ్యం కూడా నల్లగా ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏమంటే క్యాన్సర్ రోగులకు నివారణకు రోజు రోజు వాడడం వల్ల క్యాన్సర్ రోగాలు కూడా తగ్గుతాయి అనేది మేము విన్నాం. ఇది ఉపయోగం ఉంటుంది కదా, చుట్టుపక్కల ఇప్పుడు అందరూ చాలా మంది క్యాన్సర్కి గురవుతున్నారు. ఇది విత్తనాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది అని తెచ్చినాం. దీంట్లో కూడా ఇంకోటి బ్లాక్ అనేది ఇంకోటి ఉంది, అవి కూడా రకాలు ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా కాలబట్టిలో నల్ల బియ్యంలో ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. అవి కూడా కాసు బ్లాక్ ఏదో ఉంది, అది కూడా తెచ్చి మేము చేసుకోవాలనుకుంటున్నాం. ఇంకా విత్తనాన్ని మేము ఇంకా రకరకాలు పెంచుకొని ఏదైతే ఇంకా మంచిగా పోషకాలు ఉంటాయో అవి మేము తెలుసుకొని పండియాలనుకుంటున్నాం.
సో ఇక్కడ కూడా ఒకటి చూస్తున్నాం, ఇది ఏంటి, ఇది దేనికి సంబంధించి ఏమంటారు?
ఇది ఇల్లపు సాంబ అంటారు. ఇది ఇల్లపు సాంబ అనే ఇది ఒక రకం. ఇది దీని యొక్క కాలపరిమితి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజులు. ఇది ఇది కూడా ఏముంటుందంటే బ్లాక్ లాగా ఉండి అక్కడక్కడ మసకలు ఉండి ఒక మామూలు వైట్ ఓట్లు లాగా మసక మసక ఉంటుంది. దీంట్లో ఫైబర్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ దీంట్లో కంకి కూడా ఆశాజనకంగా ఉంది. మేము అంతే బీహార్ నాటేపించినాం. ఒక్కొక్క మేము చాలా మంది అయితే ఇంత కూడా చిక్కగారు, ఇంకా వేస్తే చేస్తే కూడా పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ ఈ వరి రకము అంబే మెహర్, దీని కాలపరిమితి నూట యాభై రోజులు. ఇది ఒకటి ఒక ముప్పై రోజులు ఎక్కువ కాబట్టి ఇది కొంచెం లేటుగా ఎన్నిడ్చడం జరుగుతుంది. ఇంకా కంకికి రాలే, ఇది ఇంకా అరవంచలే, ఇంకా ఇంకా ఒక ఇరవై ముప్పై రోజులు ఇరవై రోజులు పడుతుంది ఇంకా దీని కోతకాలం వస్తలకు. మాకు ఇది తెలియదు కదా, మనకు ఫస్ట్లో ఇట్లా అనుకొని తెచ్చుకున్నాం. ఇవి సపరేట్ సపరేటు ఇవి వేయడానికి కూడా చాలా కష్టమైంది. ఇది ఓ ఎకరా రెండు ఎకరాలు అయితే పోసి నాటేయడానికి ఇబ్బంది కాదు, కానీ ఇట్లా మేము కొంచెం కొంచెం దొరికినది వేయాలంటే నాటులకు సపరేట్గా పెట్టుకొని సపరేట్గా నాటేపిచ్చి అట్లా వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రకం పుంగారు, దీని కాల పరిమితి నూట ఇరవై రోజులు. ఇది చిట్టుముత్యాల లాగానే అటువంటి రకంలోనే ఇది ఒక చిన్నగా ఉంటుంది, సోనా మసూరు లాగానే సన్నగా ఉంటుంది బియ్యం. అయితే బియ్యం కూడా తెల్లగా ఉంటుంది, ఒడ్లు కూడా దానిలాగానే కనపడుతుంది. ఇది కూడా ఆశాజనకంగానే ఉంది. ఇది కూడా కొంచెం దొరకడం వల్ల కొంచెం ఈ అరెకరంలోనే దీన్ని కూడా వేయడం జరిగింది. చిన్నపిల్లలకు మంచి పోషకాలు అంద అందేటువంటి అవకాశం దీంట్లో ఉంది కాబట్టి ఈ పుంగారు అనేటి కూడా మనం విస్తీర్ణ విస్తరించజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వేయడం జరిగింది. ఇప్పుడు మన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ రకం ఏదంటే కబిరాసాలు అంటారు దీన్ని. దీని కాలపరిమితి నూట ఇరవై ఇరవై రోజులు. అయితే ఇవి ఎట్లా ఉంటాయంటే వీటి బియ్యము పొడుగు ఉంటుంది, చాలా పొడుగు ఉండి దుడ్డుగా ఉంటుంది. ఈ కంకి కూడా పెద్దగా కనపడుతుంటుంది. అంటే ఇవి ఎట్లా అంటే నంబర్ల వడ్లలాగా పెద్దగా కనపడుతుంది. దీంట్లో కూడా ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది. ఇది అందరూ అంటే వృద్ధులకు అన్నిటి అందరికీ మంచిగా ఉంటుంది అనమాట.
ఇటీవల కురిసిన అకాల వర్షాలకు చుట్టుప్రక్కన సాధారణ వరి సాగు చేసిన రైతుల పొలాలు దెబ్బతిన్నాయని తెలిపారు. వడ్లు కూడా తడిసి మొలకలెత్తాయని, తద్వారా రైతులకు నష్టం వాటిల్లిందన్నారు. కానీ ఈ దేశీయ వంగడాలు మాత్రం భారీ వర్షాలను సైతం తట్టుకుని మంచి దిగుబడిని అందిస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఎకరం పదిహేను సెంటలు సాగు చేసిన రత్నచోడి ముప్పై బస్తాల దిగుబడి అందించిందని తెలిపారు.
మన వేసినటువంటి వరి రకంలో ఇది ఇది బహుమల అనే రకం. దీని కాలపరిమితి నూట ముప్పై ఐదు రోజులు.
ఇవి చూడడానికి రత్నచోడు విత్తనం అంటే ఎర్రగా ఉంటుంది. దీని దీని యొక్క వడ్లను చూస్తే ఎర్రగా కనపడుతుంది, కానీ లోపల విత్తనం అయితే తెల్లగానే ఉంటుంది. ఇవి అన్ని అన్ని రకాలటువంటి అంటే కొన్ని వీక్నెస్ ఉండి శరీరంలో ఉన్నటువంటి వీక్నెస్ అంటే అన్ని బహురకాలైనటువంటి రోగాలకు ఇది బాగా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో వీటిని కూడా మేము తీసుకొచ్చి అక్కడక్కడ మీటింగ్లలో సేకరించి కొద్దిగా దొరికిందని మేము ఇక్కడ వేయడం జరిగింది. ఇక్కడ మనం చూపుతున్నటువంటి రకం పంచరత్న బ్లాక్ రైస్ లాగానే కనపడుతుంది ఇది, కానీ లాస్ట్కు పంట కోసేటప్పటికి నలుపు తగ్గి కొంచెం ఎరుపుగా కనపడుతుంటుంది. లోపలైతే బియ్యం కూడా ఈ వీటి బియ్యం కూడా తెల్లగానే ఉంటాయి, కానీ ఇవి కూడా అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి మనుషులను అంటే మా మానవులను కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కొంచెం కొద్ది దొరికితే ఒక ఆరు సార్లమైన మేము ఈడ వేసి అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ రకం రమ్మైగలి అనే రకం. ఇది దీని కాల పరిమితి నూట ఇరవై రోజులు. ఆరు ఎకరా విస్తీర్ణంలో మేము దీన్ని వేయడం జరిగింది. అయితే దీని వెరైటీ ఏముంటుందంటే ఇది కాలబట్టి లాగానే నల్లగా ఉంటుంది దీని విత్ దీని వడ్లు అయితే. అయితే దీనికి కంకిని చూస్తే ఈ వడ్లకు అవతల ఇవతల రక్షణ పత్రాలు లేక తెల్లగా ఇట్లా పత్రాల్లాగా ఉంటుంది అన్నమాట దీన్ని రక్షించుకుంటా గింజను. కాబట్టి ఈ గింజ అనేది కాలపరిమితి అయినా కానీ ఇది రాలిపోదు. ఈ రైతులకు కూడా ఆశాజనకంగా ఉంటుంది. దీంట్లో అనేక రకాలైనటువంటి పోష పోషకాలు ఉంటాయని తెలిసి మేము దీన్ని తీసుకొచ్చి ఎక్కువ దొరికింది కాబట్టి ఇది హాఫ్ ఎకరాలో మేము విస్తీర్ణం చేయడం జరుగుతుంది. ఈ వ్యవసాయ పొలంలో చిట్టి ముత్యాలు అనేది ఒక రకం. దీన్ని ఒక ఆరు ఎకరాల్లో మేము పండించడం జరుగుతుంది. దీని కాలపరిమితి నూట ఇరవై రోజులు. ఇది దీని బియ్యం చూసినట్టయితే చాలా సన్నగా ఉంటాయి, చిన్నపిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు. ఇది ఇది ముత్యాలలాగా ఉంటుంది. దీని బియ్యం అయితే తెల్లగా బాగా ముత్యాలలాగా ఉంటాయి. చిట్టి ముత్యాలని ఇది బిర్యానీకి చాలా ఫేమస్. మేము కూడా ఏమనుకుంటామంటే ఈ సంవత్సరం పంట అయిన తర్వాత ఇప్పుడు చిన్నపిల్లలకు కానీ అనుకుంటాం కాబట్టి చిట్టి ముత్యాలను మేము డెవలప్ చేసి ఇప్పుడు మా ఊర్లో ఉందనుకో, మా ఊర్లో ఇప్పుడు పిండిబడి స్కూల్ ఉంటాయి. ఆ పిల్లలకు కూడా మేము మధ్యాహ్నం భోజనానికి వాళ్ళకు మేము ఉచితంగానే అందియాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ చిన్న పిల్లలకు అందిస్తే వాళ్ళే రేపటి పౌరులు కాబట్టి మనకు మేము చిట్టి ముత్యాలు వాళ్ళకు మా ఊర్లో ఉన్నటువంటి రెండు స్కూళ్ళకు ఇవ్వాలని నేను అనుకుంటున్నా.
ఆవు పేడ, మూత్రంతో తయారు చేసిన ఘన, ద్రవ జీవామృతాలనే పంటకు అందిస్తున్నారు. తద్వారా రసాయనాలు, పురుగుల మందుల ఖర్చు మిగులుతోందని తెలిపారు. ఇక నాటు, కలుపు కూలీలకు కలుపుకుని మొత్తం ఇరవై వేల ఖర్చు అయిందని తెలిపారు ఆయన. ఏ రకంగా చూసుకున్నా కూడా దేశీ వరి సాగుకు సత్ఫలితాలను అందిస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దేశీ వరి సాగు దిశగా ఆసక్తి చూపే రైతులకు ఉచితంగా విత్తనాన్ని అందిస్తానని కృష్ణారెడ్డి తెలిపారు.
మీకు ఎంత ఖర్చు వచ్చింది? ఒక పక్క రసాయనిక ఎరువులతో పండించే వారికి ఎంత ఖర్చు వచ్చింది? దానికి దీనికి ఏమైనా వేరియేషన్ ఎవరితోనైనా డిస్కషన్ చేయడం జరిగిందా, లేదా వచ్చిన గ్రామస్తులతో కానీ కూర్చొని మాట్లాడడం జరిగింది?
ఇప్పుడు మనకు ఆవు ఉంది కాబట్టి ఆవు పేడ మనకు ఖచ్చితంగా ఉంటుంది. పదహైదు రోజులకు ఒకసారి ఒక వంద కేజీలు రాగా పేడ వస్తుంది. దాన్ని మేము బెల్లము శనగపిండి కలిపి దాన్ని ఘనజీవామృతంగా తయారు చేసుకుంటాం. దాన్నే ఎకరాకు మేము ఏం చేస్తున్నాం, మనం ఒక ఎకరా ఒక ఆవు ఉంటే ముప్పై ఎకరాలు పండించొద్దు అని చెప్తున్నారు వాళ్ళు. మనకైతే కొత్తగా తెచ్చుకున్నాం కాబట్టి మేము ఆ పేడతోనే వేసినాం. మళ్ళీ తర్వాత ఏం చేసినామంటే దీనికి కొత్తగా వేసినాం కాబట్టి అని ఓ అంటే నాలుగు ఎకరాకు నాలుగు బ్యాగులు వేస్తాం. అంటే ఒక రెండు వందల కేజీలు వేసుకుంటూ వస్తాం. అంటే ఒక మూడు సార్లు వేస్తాం. మూడు సార్లలో ఒక మధ్యసారి ఏం చేసినామంటే మేము వేప చెక్క ఆముదం మడ్డి ఆ ఎరువు బదులు వేప చెక్క ఆముదం మడ్డి అందించడం జరిగింది. మేము చూస్తే దీన్ని బట్టి చూస్తే మేము నాటేసానికి నాటు కూలీలు, కలుపు కూలీలు, కలుపు ఒక రెండు సార్లు తీసినాం. ఎకరాకు ఒక ముగ్గురు పట్టినారు. అంతా కలిసి మేము లెక్కేసుకుంటూ వస్తే ఈ ఎరువు అయితే ఎరువు ఉచితంగా వచ్చింది. క్రిమి సంహారక మందు లేదు, పిచికారి చేయడానికి కూడా మేము జీవామృతం పులిచిన మజ్జిగ కొట్టినాం. పులిచిన మజ్జిగ అంటే ఎప్పుడన్నా రెండు లీటర్ల పాలు తీసుకొని ఆ మజ్జిగ పులిచి పెట్టినట్టు కొట్టినాము. అది చాలా తక్కువ. అంతా లెక్కేసింటే కూడా నేను నిన్న మాకు ఎకరాకు నిన్న బురద ఉంది కాబట్టి వర్షం పడింది కాబట్టి ఒక గంటకు మూడు వేలు తీసుకున్నారు. ఒక ఐదు వేలు ఖర్చు వచ్చింది. అంత లెక్కేసినా కానీ ఇరవై వేల లోపలనే నాకు ఖర్చు పూర్తయింది ఫస్ట్ సంవత్సరం కాబట్టి. ఈ సంవత్సరం ఇప్పుడు ఇట్లా వేసినాను, వచ్చే సంవత్సరం కంచె వేసుకుంటా. ఇప్పుడు ఇట్లా నీట్గా కంప లేకుండా చుట్టూ నేను చేయాలనుకున్నాను. కానీ కొంతమంది మందు తాగి సీసాలు వేయడం అట్లాంటివి జరుగుతాయి. బాగా నీట్గా చేసి పెట్టిన తర్వాత వాళ్ళు కూర్చుంటారనే ఉద్దేశంతో ఇట్లా చేసినాం. వచ్చేసారి కంచేసి ఇంకా నీట్గా వ్యవసాయం చేయడానికి నాకు అనుభవం వచ్చింది కాబట్టి ఇంకా తక్కువ ఖర్చులతోనే అవుతుంది అనుకుంటాం. మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు కూడా చాలా మంది మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే బాగుంటుందని అనడం మేము వింటున్నాం, మేము సంతోషపడుతున్నాం లోపల.
కృష్ణారెడ్డి స్ఫూర్తితో తోటి రైతులు ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో దేశీ వరి సాగుకు ఆసక్తి చూపుతున్నారు ప్రస్తుతం.
లేయర్ వృత్తి చేసిన లాయర్ వృత్తి నాకు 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 దాంట్లో అసలు సంతృప్తి లేదని నాతో. కానీ నాకు వ్యవసాయం కెమికల్ లేకుండా చేయాలా, పంట పండియాలా, రైతులకు ఇవ్వాలా, నేను తినాలా, ఆరోగ్యం ఆరోగ్యకరమైన ఆహారం నేను తినాలని చెప్పి నాతో మాట్లాడి మాట్లాడినాక నేను సరే అని ఒప్పుకొని ఇద్దరం కలిసి వ్యవసాయం మొదలు పెట్టాలంటే ఎవరి పొలం నుంచి నీళ్ళు మన పొలంలోకి రావద్దు, కెమికల్ వేసిన పొలం నుంచి నీరు మన పొలంలోకి రావద్దు, అలాంటి పొలం అయితే ఓకే చెప్తాను, లేకపోతే లేదని చెప్పినాను. చూపించాను నాకు పొలం చూపించి సర్లే చూసి అంతే ఓకే చేసినాను. ఓకే చేసినాక మూడు ఎకరాలు మొత్తం విత్తనాలలో మా దగ్గర ఉన్నాయి. ఆ విత్తనాలు మొత్తం మూడు ఎకరాల్లో మూడు ఎకరాలు పది రకాల విత్తనాలు సెట్ చేసినాం. మొత్తం దీనిలో సెట్ చేసి అన్నీ ఒక్కొక్క రకం ఒక మన మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే రకాలు ఉన్నాయి మన ఈ వరిలో. ఈ వరిలో ఉన్నందువల్ల ఈ వల్ల మొత్తం అందరూ చూసి ఏమవుతుంది బా ఆవు పెండకు మేము వల్ల మందులు డిఏపి యూరియాలు కెమికల్ కొడుతుంటే కూడా మాకు రాకూడదు అంటే కూడా చూడరే వచ్చిన పంట వచ్చినా చెప్పారని చెప్తే కూడా ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోయి మా వైపు పంట మేము పడవచ్చు మేము అంటున్నారు అందరు. ఇప్పుడు.
కృష్ణారెడ్డి ఎక్కడ తెచ్చినాడో ఏం కదా మాకు తెలియదు.
ఉమ్.
ఈ రోజు చేను కాడికి వచ్చే అంత సంతృప్తి ఉంది.
ఉమ్.
ప్రతి మనిషి ప్రతి రైతు ఇట్లా చేసుకుంటే మన ఆరోగ్యాలు మనం బాగుపడతాము, బాగుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇంత మంచి వ్యవసాయం తీసుకొచ్చి పెట్టాడు జూటూరులో. అందరికీ ప్రతి రైతు ఇది చేసుకొని పండించుకోవాలని కోరిక ఉంది సార్. అందుకే అంత తిరుగుతున్నాము ఈ పొలం అంతా.
ఒక మూడు ఎకరాలలో ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను రసాయన మామూలుగా పన్నెండు ఎకరాల పొలం వేస్తాను. ఎందుకంటే రసాయనిక ఎరువులు వాడి పొలం వేస్తా, తను అంత ఆశాజనకంగా లేదు.
అని దాన్ని తినడం వల్ల కూడా, దాని బియ్యం తినడం కూడా అనేకమైన రోగాలు. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల కూడా దీనికి ఎటువంటి రసాయనిక ఎరువులు వాడ వాడడం వల్ల మనం దీనికి ఓన్లీ ప్రకృతితో తయారయ్యే ఎరువులు వాడతాం కాబట్టి దీనిలో వచ్చే బియ్యం కూడా మంచి ఆరోగ్యంగా సంపూర్ణంగా ఉంటాయి.
కేవలం మూడు ఎకరాలలో దగ్గర దగ్గర పది రకాలైనటువంటి దేశవాళీ విత్తనాలతో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా ఇక్కడ వేసిన తీరు చూస్తే మాటల్లో మాత్రం వర్ణించలేని తీరిది. ఇదే అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని మున్ముందు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ముందుకు పోతే ఖచ్చితంగా ఆ మంచి ఆహారాన్ని తీసుకోవడంతో పాటు ఆరోగ్యం పొందుతారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు సైతం ఇటువంటి వ్యవసాయానికి మరింత ప్రోత్సాహకాలు అందిస్తారని hmtv సైతం ఆశిస్తుంది. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, సంతజుటూరు, కర్నూలు జిల్లా.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం కోసం, అభ్యుదయ అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.